చిన్ని అయితే మ్యాడీ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అది చూసి నాగవల్లి అక్కడ ఉన్న చిన్నిని ఆపి, ఆగవే, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే ఇలా అంటూ ఉంటుంది, మ్యాడీకి నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వెళ్తున్నాను ఆంటీ అని చెప్పి అంటుంది. ఏంటో ఆ ముఖ్యమైన విషయం అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే లేదంటే మీకు చెప్పకూడదు అని చెప్పి అంటుంది. ఏ ఆగవే, నువ్వే చిన్నివి అని నాకు తెలుసు, నాటకాలు ఆడకు. నువ్వు మ్యాడీని ఒప్పించి మ్యాడీని ఎలాగైనా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే, నేను మ్యాడీకి చెప్పాలనుకున్నది అది కాదు, మ్యాడీకి మా అమ్మ వాళ్ళ అమ్మని చంపిందని ఒక గుర్తు ఉంది, కానీ అది నిజం కాదు, అబద్ధమని మ్యాడీకి చెప్పడానికి వెళ్తున్నాను. ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారని మ్యాడీకి నిజం చెప్పడానికి వెళ్తున్నాను, అడ్డు తప్పుకోండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే నాగవల్లి అయితే, నోరు ముయ్యవే, మీ అమ్మే మ్యాడీ వల్ల అమ్మని చంపింది, అందులో ఎలాంటి డౌటు లేదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న నాగవల్లి అయితే, నువ్వు ఈ ఈ విషయం మ్యాడీకి చెప్పి మ్యాడీని ఎలాగైనా మాయలోనికి దించి నిన్ను పెళ్లి చేసుకునేలా చేస్తావు కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చిన్ని అయితే, అది కాదండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి, ఈ విషయం దేవాసారికి చెప్పినా సరే దేవాసార్ కూడా నా మాట వింటారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే నాగవల్లి అయితే, ఏంటి నా బావ నువ్వు చెప్పింది వింటాడా? నువ్వు చెప్పింది విని మీ అమ్మ వాళ్ళ భార్యని చంపలేదు అంటే అప్పుడు మా బావ నిజం నమ్మేస్తాడా? నమ్మేసి నీకు మ్యాడీకి దగ్గరుండి పెళ్లి చేసి నిన్ను కుడికాలు లోపల పెట్టమని లోపల పెట్టి నీకు హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తాడని అనుకుంటున్నావా? అది అస్సలు కాదు. ముందు మా బావకి నువ్వే చిన్నివని తెలిస్తే నీ పీక పిసికి చంపేస్తాడు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును, ఎన్నేళ్లుగా తన కొడుకుని బాధ పెట్టిన నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావని తెలిస్తే మా బావ నిన్ను చంపేస్తాడని నాగవల్లి అంటుంది.